hanuman movie ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఇంట్రెస్టింగ్ క్రియేట్ చేస్తున్న సినిమా. పాన్ ఇండియా మూవీగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో తేజ సజ్జా హీరో. విడుదలకు ముందే టీజర్, ట్రైలర్తో ఎందరినో ఆకట్టుకున్న ఈ కుర్ర హీరో సినిమా సంక్రాంతి బరిలో పెద్ద హీరోలతో పోటీకి సిద్ధపడుతోంది. చైల్డ్ ఆర్టిస్టుగా పేరు తెచ్చుకున్న తేజ సజ్జా హీరోగా ఎదుగుతూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు. సినిమా సినిమాకు ప్రయోగాలు చేస్తూ సాహసాలే చేస్తున్నాడు. ఈ కుర్ర హీరో తేజ సజ్జా ప్రస్తుతం ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో hanuman చిత్రంలో నటిస్తున్నాడు. ఈ మూవీలో అమృత అయ్యర్ హీరోయిన్ గా నటిస్తోంది. సంక్రాంతి కానుకగా hanuman movie జనవరి 12న పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అవుతోంది. hanuman చిత్ర సెన్సార్ కార్యక్రమాలు ఇటీవలే పూర్తయ్యాయి. సెన్సార్ సభ్యులు ఈ విజువల్ వండర్ మూవీకి యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. hanuman సినిమాకి సెన్సార్ సభ్యులు ఇచ్చిన రెస్పాన్స్ రివ్యూ కూడా ఇప్పుడు వైరల్ గా మారింది. ఈ చిత్రంలో ఉన్న విజువల్స్ క్వాలిటీ మైండ్ బ్లోయింగ్ గా ఉన్నాయట. భారీ పాన్ ఇండియా చిత్రాలకు ధీటుగా యాక్షన్ అంశాలు ఉన్నాయని తెలుస్తోంది. చిత్ర యూనిట్ ని సెన్సార్ సభ్యులు అభినందించినట్లు వార్తలు కూడా వచ్చాయి. hanuman movie సంక్రాంతి సినిమాలకు గట్టి పోటీ ఇవ్వడం ఖాయమని సినీ వర్గాలు అంటున్నాయి. hanuman movie రిలీజ్ రోజే సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా కూడా విడుదలవుతుంది. దీంతో అభిమానుల్లో ఉత్కంఠ మరింత పెరుగుతోంది. గుంటూరు కారం చిత్రంతో పోల్చుకుంటే hanuman మూవీలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలని ఆకర్షించే కంటెంట్ ఈ సినిమాలో ఉంది. అదే సమయంలో వెంకటేష్, రవితేజ సినిమాలు కూడా వస్తున్న నేపథ్యంలో hanuman movie ఎఫెక్ట్ ఏ సినిమాపై పడనుందో అనే ఉత్కంఠ సినీ వర్గాల్లో నెలకొంది.